బరిలోకి దిగాడంటే ధనాధన్ రీసౌండ్, దమ్ము చూపి దుమ్ము రేగొట్టే మొనగాడిగా పేరు. అలాంటి పోటుగాడిని టీంలో పెట్టుకుని చెన్నై సరిగ్గా ఉపయోగించుకోలేకపోతుందా? విశాఖ మ్యాచ్లో కాస్త ముందుగా ధోని దిగితే రిజల్ట్ మరోలా ఉండేదా? అసలు ధోని బ్యాటింగ్ ఆర్డర్పై ఎందుకు దుమారం రేగుతోంది? ధోని మైదానంలో కనిపిస్తే ఫ్యాన్స్ కు పండగే. అప్పటిదాకా మ్యాచ్ ఎలా ఉన్నా మహీ వచ్చాడంటే బౌలర్లకు దడాదడే. గతంలో సూపర్ సిక్స్లతో ఎన్నో మ్యాచ్లు గెలిపించాడు. అలాంటి ధోని ఈ సీజన్లో చెన్నై జట్టులో రెండు మ్యాచ్లు ఆడినప్పటికీ బ్యాటింగ్కు వచ్చే అవకాశం దక్కలేదు. కానీ మూడో మ్యాచ్లో అదరగొట్టాడు. భారీ సిక్సర్లను అలవోకగా బాదుతూ తనదైన మార్కు చూపించాడు. మ్యాచ్ ఓడిపోయినప్పటికీ సింగిల్ హ్యాండ్తో కొట్టిన సిక్స్ ఫ్యాన్స్ కు మెమరబులే. అచ్చొచ్చిన విశాఖలో ధోని దుమ్ము రేపాడు. పాత ధోని తలపిస్తూ డీసీ బౌలర్లను వణికించాడు. ఈ మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. పదహారు బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్స్లతో ముప్పై ఏడు పరుగులతో అజేయంగా నిలిచాడు. ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్ కు దిగిన ధోని బౌండరీలతో విరుచుకుపడ్డాడు. ధోని బ్యాటింగ్ అభిమానుల్లో జోష్ నింపింది. ఖలీల్ అహ్మద్ వేసిన పద్దెనిమిది ఓవర్లో ధోని సిక్స్ కొట్టి ఈ మ్యాచ్కే హైలైట్ గా నిలిచింది. వింటేజ్ ధోని ఈ మ్యాచ్లో కొంచెం ముందే వచ్చి ఉంటే రిజల్ట్ మరోలా ఉండేది. చివర్లో రావడం వల్ల టీం నష్టపోయింది. పదహారు బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్స్లు కొట్టిన ధోని ఇంకో ఓవర్ ఉండుంటే ఖచ్చితంగా చెన్నైని గెలిపించేవాడు. ధోని బ్యాటింగ్ ఆర్డర్పై దుమారం రేగుతోంది. అతను చివర్లో రావడం క్రికెట్ లవర్స్ ని నిరాశపరుస్తోంది. నిజానికి నాలుగో వికెట్ పడిన తర్వాత ధోని వస్తే జట్టుకు ఉపయోగంగా ఉంటుంది. లాస్ట్ లో బాల్స్ లేకుండా వచ్చినా ప్రయోజనం లేదు. గతంలో జట్టు అవసరాలకు తగ్గట్టుగా ధోని తన బ్యాటింగ్ పొజిషన్ మార్చుకునేవాడు. ఇప్పుడు పరిస్థితి లేదు. నాలుగో స్థానం తర్వాత వస్తే మ్యాచ్లో అద్భుతమే జరుగుతుందంటున్నారు ఫ్యాన్స్.